ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో ఆషాఢ మాసం, విష్ణువుకి ప్రీతికరమైన ఆషాఢ మాసం, ఈ నెలలో ముఖ్యమైన పండుగలు, తిథులు ఏవి, ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తిథుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు మాసాలలో నాలుగో మాసం ఆషాఢ మాసం. ఈ మాసంలో శుభకార్యాలు జరగనప్పటికీ దైవారాధనకు ఎంతో ముఖ్యమైన మాసం, శ్రేష్టమైన మాసం. సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణం సాగించడంతో ఈ ఆషాఢ మాసం నుంచి దక్షిణాయం ప్రారంభం అవుతుంది. ఆషాఢంలో రానున్న పండుగలు, పుణ్యతిథుల గురించి ఈ కథనంలో చూసేద్దాము. అన్ని విశేషాలే ఆషాఢంలో. సాధారణంగా ఒక మాసంలో ఒకటో రెండు పండుగలు, కొన్ని విశేష తిథులు ఉంటాయేమో కానీ ఆషాఢంలో మాత్రం నెలంతా విశేషాలే. ప్రతిరోజు ఉత్సవాలే. ఈ మాసంలో ఉన్న ప్రత్యేక పండుగల గురించి తెలుసుకుందాం. జూన్ 26 గురువారం ఆషాఢ శుద్ధ పాడ్యమి, ఆషాఢ మాసం ప్రారంభం, వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం. జూన్ 27 శుక్రవారం ఆషాఢ శుద్ధ విధియ, చంద్రోదయం, పూరీ జగన్నాథుడి రథయాత్ర ప్రారంభం. జూలై 1 మంగళవారం ఆషాఢ శుద్ధ షష్ఠి, స్కంద షష్ఠి. జూలై 6 ఆదివారం ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి, శయనే ఏకాదశి, చతుర్మాస వ్రత ఆరంభం, శాకాంబరి ఉత్సవాలు ప్రారంభం, మొహరం పండుగ. జూలై 7 సోమవారం ఆషాఢ శుద్ధ ద్వాదశి, వాసుదేవ ద్వాదశి. జూలై 9 బుధవారం ఆషాఢ శుద్ధ చతుర్దశి, ఆదైపురం శ్రీ అండాల్ జయంతి. జూలై 10 గురువారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. చూసారా, గురువారమే గురు పౌర్ణమి వచ్చింది. జూలై 14 ఆదివారం ఆషాఢ బహుళ చవితి, సంకష్టహర చతుర్థి. జూలై 17 గురువారం ఆషాఢ బహుళ సప్తమి, భోగ సప్తమి, కర్కాటక సంక్రమణం, దక్షిణాయనం, పుణ్యకాలం ప్రారంభం. జూలై 19 శనివారం ఆషాఢ బహుళ నవమి, తిరుపతి కోదండ స్వామి పుష్పయాగం. జూలై 20 ఆదివారం ఆషాఢ బహుళ దశమి, ఆడి కృత్తిక. జూలై 21 సోమవారం ఆషాఢ బహుళ ఏకాదశి, కామదా ఏకాదశి, మతత్రయ ఏకాదశి. జూలై 22 మంగళవారం ఆషాఢ బహుళ త్రయోదశి, పక్ష ప్రదోషం, భౌమ ప్రదోషం. జూలై 23 బుధవారం ఆషాఢ బహుళ చతుర్దశి, మాస శివరాత్రి, బాలాగంగాధర్ తిలక్ జయంతి. జూలై 24 గురువారం ఆషాఢ బహుళ అమావాస్య, చౌడేశ్వరి జయంతి.
ఆషాఢ అమావాస్య. జూలై 24 గురువారంతో ఆషాఢ మాసం సమాప్తమవుతుంది. ఈ విశేషాలు సమాహారమైన ఆషాఢంలో పంచాంగంలో సూచించిన పండుగలు, పుణ్యతిథులు శాస్త్రోక్తంగా జరుపుకుందాం. సకల శుభాలు పొందుదాం. ఈ విధంగా పైన తెలిపిన విధంగా ఆషాఢ మాసం పండుగల మాసం. ఈ పండుగలను జరుపుకుంటూ అందరూ సంతోషంగా ఉందాం. ఈ పైన తెలిపిన ఈ వీడియోలో అన్ని అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో మీకు అని నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వార్తల కోసం మన ఛానల్ని, Adhyathmika Gnanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ చూస్తూ ఉండండి. శుభం భూయాత్.